నమస్తే మిత్రులారా, నేను మీ Prabhakar Venavanka. Welcome to PV news. Pawan Kalyan గురించి ఒక చర్చ జరుగుతుంది. ఆయన మనసు నిశ్చలంగా ఉండదు, చాలా చంచలంగా ఉంటుంది. ఒక్కో క్షణంలో ఒక్కో రకంగా మాట్లాడతారు. ఒక్కో అంశం మీదనే ఆయన ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క రకమైనటువంటి స్టాండ్ తీసుకుంటారు. ఒకసారి నాకు telangana ప్రాణం అంటారు, ఇంకొకసారి ఏమో నేను telangana వస్తే 15 రోజులు ఉపవాసం ఉన్నా అని చెప్పి చెప్తారు. అంటే తిండి మానేసి బాధతోనే అట్లా ఉన్నా అని చెప్పి మాట్లాడతారు. ఇట్లాంటి ప్రతి సందర్భంలో ప్రతి అంశంలో రకరకాలుగా మాట్లాడతారు. తిరుమల లడ్డు ఇష్యూ కావచ్చు, ఇక ఆయన మాట్లాడే ప్రతి సందర్భం ప్రతి అంశం కూడా అదే రకమైన ఒక చంచలమైనటువంటి నిర్ణయం ఉంటుంది అని చెప్పి ఒక కామన్గా ప్రచారం జరుగుతూ ఉంటుంది. ఇదే నేపథ్యంలో pawan kalyan కొన్ని కామెంట్స్ చేశారు. అదేందో ఒకసారి చూడండి.
రాష్ట్రం విడిపోవడానికి కూడా కారణం గోదావరి జిల్లాలో పచ్చదనమే. ఆ శాపం తగిలేసినట్టుంది. ఈరోజు గోదావరి జిల్లాలో మొత్తం కొబ్బరి చెట్లతోటి telangana నాయకులంతా అంటారు కొబ్బరి చెట్లతో చాలా ఆనందంగా ఉంటుంది, మీరు ఏమంటుందని పచ్చదనంతో చాలా బాగుంటుందంటే ఈరోజు కొబ్బరి చెట్లు మొండలు కూడా లేవు. అంత దిష్టి తగిలింది కోనసీమకి. సో నాకు నిజంగా చాలా బాగా, ఎందుకంటే నాకు దీనికి తగిలినంత దృష్టి, నరుడి దృష్టికి నలరాయన పగిలిపోతుంటారు. అలాంటిది కోనసీమ పచ్చదనం ఎంతమంది కళ్ళలో పడి వాళ్ళందరి దృష్టి తగిలి ఈరోజు మొండేలతో కొబ్బరి చెట్లు ఉన్నాయంటే దీనికి ఇంకా మనం కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, దీన్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది.
చూసారుగా అదేమన్నాడు, ఆంధ్ర కంట telangana దిష్టి తగిలిందట. ఏవైతే ఉభయ గోదావరి జిల్లాలు ఉన్నాయో అక్కడ పచ్చగుండి, ఆ పచ్చదనం ఉండి, కొబ్బరి చెట్లు ఇవన్నీ ఉండి చాలా అందంగా అద్భుతంగా ఉంటే దానికి telangana దిష్టి తగిలిందట. దిష్టి తగలడం వల్లే అట్లా జరిగిందట. వాస్తవానికి అక్కడ ఏం జరిగింది, ఆ సముద్రపు నీళ్ళ తుఫాను సమ్ ఏదో ఎఫెక్ట్ అయ్యి ఆ కొబ్బరి చెట్లు పోవడం, కొట్టుకుపోవడం, పంటలు ఖరాబ్ అవడం ఇదంతా జరిగింది. అవి అలా చూడడానికి ఆయన పోయిండు. పోయినాడు చూసి రావాలి, అక్కడ సమస్య ఏందో తెలుసుకొని క్లియర్గా చేసి రావాలి. కానీ ఆయన అక్కడ పోయి ఇగో ఇవి మాట్లాడింది. telangana దిష్టి తగలడం వల్లే, telangana ప్రజల దిష్టి తగలడం వల్లే చాలా బలంగా, ఇవన్నీ ఆయన చెప్పిన మీరు విన్నారు కదా ఇప్పటిదాకా, చాలా బలంగా దిష్టి తగిలిందట. అందుకే ఈ కొబ్బరి చెట్లు కంప్లీట్గా కనబడకుండా అయిపోయినాయి, మొత్తం కొట్టుకుపోయినాయి, కూలిపోయినాయి అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. సరే, మరి ఆయన చెప్పిందే నిజం అనుకుందాం. మరి ఇప్పుడు సేమ్ మనం కూడా అట్లే మాట్లాడాలి. మరి మన telangana వాళ్ళం కూడా మనం అట్లే మాట్లాడాలి. ఎందుకంటే మొన్నటిదాకా జీడిపిలో టాప్లో ఉన్నటువంటి telangana ఇప్పుడు జీడిపిలో క్రమంగా కింద పడిపోతూ ఉన్నది. మరి దీనికి ఆంధ్రలో దిష్టి తగిలిందని చెప్పి మనం మాట్లాడుతున్నామా? మనం ఆంధ్రలో దిష్టి తగిలింది కాబట్టి మా telangana ఇట్లా అయింది. రాష్ట్ర ఏర్పాటు తర్వాత అభివృద్ధిలో దూసుకుపోయింది. అనతి కాలంలోనే జీడిపిలో టాప్లోకి వెళ్ళిపోయింది. టాప్ 1, 2, 3 ప్లేస్లో ఉన్నటువంటి telangana ఇప్పుడు కంప్లీట్గా అట్టడుగు స్థానానికి మెల్లమెల్లగా పడిపోతూ ఉన్నది. దీనికి ఆంధ్రలో దిష్టి తగిలిందని చెప్పి మనం అంటున్నామా? telangana లో జీఎస్టీ కలెక్షన్స్ పడిపోయినాయి, దీనికి కూడా ఆంధ్రలో కారణం అని మనం అంటున్నామా? అంటలేం కదా. telangana లో భూముల రేట్లు మొత్తం డమాలు అన్నాయి, రియల్ ఎస్టేట్ మొత్తం కుప్పకూలిపోయింది, మొత్తం కొలాప్స్ అయిపోయింది.
రిజిస్ట్రేషన్ల ఆదాయం తగ్గిపోయింది. దానివల్ల కొత్త కొనేటోళ్ళు, ప్లాట్లు కొనేటోళ్ళు లేడు, ఫ్లాట్లు కొనేటోళ్ళు లేడు, ఖాళీ జాగా కొనేటోళ్ళు లేడు, కట్టి ఉన్నాయి కూడా కొనేటోళ్ళు లేడు. సో మరి వీటన్నిటికి కూడా కారణం ఆంధ్రోళ్ళే, వాళ్ళ ఏడిపే. telangana చాలా ఎదుగుతూ ఉంటుంది, ఎదిగిపోతూ ఉన్నది చాలా తక్కువ కాలంలోనంటే ఆంధ్ర మనం వేరైన తర్వాత telangana అభివృద్ధిలో దూసుకుపోతా ఉన్నదని ఆంధ్రోళ్ళు ఏడ్చిర్రు. భూముల ధరలు పెరిగినాయి, వందల కోట్లు అయినాయి, ఒక్కో ఎకరం 100 కోట్లు 150 కోట్లు అమ్ముతా ఉన్నారు. పల్లెటూర్లలో, మారుమూల పల్లెటూర్లలో కూడా భూముల రేట్లు పెరిగినాయి అని చెప్పేసి ఆంధ్రోళ్ళు ఏడ్చిర్రు. అందుకే మా telangana లో భూముల రేట్లు పడిపోయినాయి, ఆంధ్రలో ఏడుపు వల్ల, ఆంధ్రలో దిష్టి తగలడం వల్లనే మా భూముల రేట్లు పడిపోయినాయి అని చెప్పి ఎప్పుడన్నా అన్నామా మనం? అనలే కదా. రేట్లు పడిపోయింది వాస్తవం, రియల్ ఎస్టేట్ డమాలైంది వాస్తవం. ఆ రియల్ ఎస్టేట్ డమాలైన దాంట్లో చాలా మటుకు ఆంధ్ర వాళ్ళు కూడా ఉన్నారు, ఆంధ్ర వ్యాపారులు కూడా ఉన్నారు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు. సో మరి ఆంధ్రలో వల్లనే మా రియల్ ఎస్టేట్ పడిపోయిందని మేము అనలే కదా. telangana కు పెట్టుబడులు రావడం తగ్గిపోయింది, ఇక్కడ ఉన్నటువంటి కొన్ని కంపెనీలు కూడా ఆంధ్రాకు తరలిపోతుంది. సో ఇది కూడా ఆంధ్రోళ్ళ కుట్రనే, ఆంధ్రోళ్ళు చేయబట్టే ఇక్కడ మాకు telangana కు పెట్టుబడులు వస్తలేవు, ఇక్కడ ఉన్నటువంటి కంపెనీలు కూడా ఆంధ్రాకి వెళ్ళిపోతున్నాయి. మా మీద వాళ్ళు బాగా ఏడ్చిర్రు, చాలా కంపెనీలు చాలా వీళ్ళు సింగిల్ విండో సిస్టమ్ పెట్టి వేగంగా పర్మిషన్లు ఇస్తూ ఉన్నారు, అవినీతికి ఆస్కారం లేకుండా పర్మిషన్లు ఇచ్చిర్రు, దానివల్ల telangana బాగా ఎదిగిపోయింది, కంపెనీలు బాగా వచ్చినాయి, పెట్టుబడులు బాగా వచ్చినాయని చెప్పేసి ఆంధ్రోళ్ళు telangana మీద ఏడ్చిర్రు. కాబట్టి మా దగ్గర ఇప్పుడు పెట్టుబడులు రాకుండా పోతా ఉన్నాయి, కేవలం ప్రకటనలకే పరిమితం అవుతా ఉన్నాయి తప్పితే గ్రౌండింగ్ ఏది కూడా లేదు అని చెప్పి మనం ఎప్పుడు అనలే కదా. ఏదో పరిస్థితులు మారిపోయినాయి, ఏదో ఇబ్బంది వచ్చింది, అందుకే కంపెనీలు రావడం తగ్గిపోయింది, ఇట్లా జరుగుతుందని అనుకుంటున్నాను తప్పితే మన జీడిపి తగ్గినా మనం ఆంధ్రోళ్ళ మీద వేయలే, మన తలసరి ఆదాయం తగ్గినా కూడా మనం ఆంధ్రోళ్ళ మీద ఏడవలే, మన జీడిపి తగ్గినా కూడా మన ఆంధ్రోళ్ళ మీద ఏడవలే, మన దగ్గర జిఎస్టీ కలెక్షన్ తగ్గినా మనం ఆంధ్రోళ్ళ మీద ఏడవలే. ఇట్లా ఏదైనా భూముల రేట్లు పడిపోయినా ఆంధ్రలో జిఎస్టీ తగిలింది అందువల్లనే ఇట్లా అయిందని చెప్పి ఏడవలే. కేవలం పరిస్థితులు పరిణామాలు అట్లున్నాయని చెప్పి అంటున్నాను తప్పితే, లేదు రేవంత్ రెడ్డి ఇన్ఎఫిషియన్సీ వల్ల ఆ chandrababu నాయుడు అవన్నీ అక్కడికి లాక్కపోతా ఉన్నాడు, లేదు అంటే ఆయనకు సహాయం చేయడానికనే చేస్తున్నాడు అని చెప్పినాను తప్పితే ఇట్లా దిష్టి తగిలింది వాళ్ళు ఏడ్చిర్రు, ఏడవడం వల్లనే ఇది జరిగిందని చెప్పి మనం ఎప్పుడు మాట్లాడలే. 10 ఏళ్ళ అభివృద్ధిలో దూసుకుపోయినాం, మరి విజనరీయే కదా అప్పుడు ముఖ్యమంత్రి అయ్యిండు. రాష్ట్ర ఏర్పాటు తర్వాత ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయింది ఆయన్నే కదా. మరి అట్లాంటి విజనరీ, అద్భుతాలు సృష్టించే విజనరీ, ఐటీని ఆవిష్కరించిన విజనరీ ఉన్నప్పుడు మీరు డెవలప్ చేసుకోవాలి. ఇప్పుడు అదే విజనరీతో కలిసి నువ్వు ప్రభుత్వాన్ని వెళ్తున్నావు కదా, మరి వరదలు ఎట్లా వస్తున్నాయి, వాటికి ఎట్లా వచ్చి కొబ్బరి చెట్లన్నీ పోయినాయి, అవన్నీ టెక్నాలజీతో కనుక్కోరు మీరు. టెక్నాలజీని కనిపెట్టినోడే ఇప్పుడు మీ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, అట్లాంటప్పుడు ఎందుకు మా మీద పడి ఏడుస్తారు? మీది మీరు చూసుకోవచ్చు కదా, ఎందుకు ప్రతిదానికి telangana మీద పడి ఏడుస్తారు? ఇద్దరు ముఖ్యమంత్రులు సహకరించుకుంటున్నది, వాళ్ళు చేస్తున్న వ్యవహారాలు అవి నడుస్తున్నాయి, అది అందరికీ తెలుసు. మీదికెళ్ళి మళ్ళీ అన్నిటికీ ప్రతిదానికి అక్కడ పంటలు అదైతే మా మీద ఏడవడం, మీకంటే ఎక్కువ పచ్చదనం వచ్చింది ఇక్కడ కోనసీమలో, మీ దగ్గర ఉన్న దానికంటే పచ్చదనం telangana లో వచ్చింది, అద్భుతమైనటువంటి పంటలు పండినాయి.
గత 10 ఏళ్లలో రికార్డు స్థాయిలో వరి పండిస్తూ ఉన్న telangana, ఉభయ గోదావరి జిల్లాల కంటే ఆంధ్రప్రదేశ్ కంటే ఎక్కువ ఇక్కడ పంటలు పండుతూ ఉన్నాయి. సో మీరు కుళ్ళుకుంటున్నారు, మీరు ప్రతి దాని మీద ఏడ్చుకొని ఇవన్నీ చేస్తున్నారు తప్పితే telangana వాళ్ళు ఏం కుళ్ళుకొని అది చేసి ఏదో వీళ్ళు అదైపోయారు ఇదైపోయారు అని చేయలే. మీరు వచ్చి ఇక్కడ మీకు స్థానం లేకుండా పోయింది, తెలుగుదేశం పార్టీకి స్థానం లేకుండా పోయింది, మమ్మల్ని ఇక్కడికి వెళ్ళి వెళ్ళగొట్టిరని మీరు ఏడుస్తున్నారు తప్పితే, అంటే ఇన్నేళ్ళు పాలించి 15 ఏళ్ళు 20 ఏళ్ళు తెలుగుదేశం పార్టీ పాలించినా కూడా ఈ ప్రాంతం అభివృద్ధి చేయకుండా ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకొని telangana ను ఆగం పట్టించినా కూడా మిమ్మల్ని భరించిర్రు అప్పుడు. సో ఇప్పుడు telangana వచ్చిన తర్వాత మీకు ఇక్కడ స్థానం లేకుండా వెళ్ళగొట్టిరు, దానికి మీరు ఏడ్చిర్రు, మమ్మల్ని ఇక్కడ లేకుండా చేసిర్రు, మమ్మల్ని ఏదో చేస్తామన్నారు. ఇక్కడ chandrababu నాయుడు అరెస్ట్ అయితే ధర్నాలు చేస్తే దాని మీద ఏడవడం, ఇట్లాంటి ఏడుపులన్నీ మీ ఉంటాయి తప్పితే మా telangana వాళ్ళు ఎప్పుడు అట్లా ఏడవలే మీ మీద. ప్రతి చిన్న ఇష్యూకి మీ ఆంధ్ర మీద కూడా ఏడవలే, మీ దిష్టి తగిలిందని ఇంకోటని ఇంకోటని ఎప్పుడు ఏడవలే. telangana కు అన్యాయం చేసింది వాస్తవం, ఏడుపు కాదు, ఆ దిష్టి కాదు మాది, మా బాధ అది. మా పొలాలు ఎండబెట్టింది, మా చెరువులు, మా రిజర్వాయర్లు, అసలు రిజర్వాయర్లు కట్టకుండా వదిలిపెట్టింది, ఉన్న వాటిని ఎండబెట్టింది, నీళ్లు రాకుండా చేసింది, కొత్త ప్రాజెక్టులు కట్టకుండా వదిలిపెట్టింది, రోడ్లు లేకుండా వదిలిపెట్టింది. ఇవన్నీ మీ హయాంలోనే, తెలుగుదేశం పార్టీ హయాం కావచ్చు, గతంలో కాంగ్రెస్ హయాంలో పాలించినటువంటి ఆంధ్ర పాలకులు కావచ్చు, ఇదంతా జరిగింది మీ హయాంలోనే. telangana ను కంప్లీట్గా పడావ పెట్టేసి ఒక వెనకబడ్డ ప్రాంతంగా దీన్ని వెనకబడేసిరు కంప్లీట్గా. హైదరాబాద్ లాంటి అత్యధిక రెవెన్యూ వచ్చే గుండెకాయ లాంటి సిటీ ఉన్న హైదరాబాద్ని, ఈ ఉన్న telangana ప్రాంతాన్ని కంప్లీట్గా వెనకబడేసి మీరు దోపిడీ చేసిర్రు. మీరు మా మీద ఏడిచి ఇక్కడ ఉన్న సంపదనంతా కూడా ఎత్తుకొని పోయారు అక్కడికి, మమ్మల్ని పడావపడేసి మమ్మల్ని పస్తుల నుంచి. సో దానికోసం మేము పోరాడి telangana తెచ్చుకున్నాం. మీ లెక్క దిష్టి తగిలింది అది అని ఉండలే, మేము కొట్లాడినాం, మా హక్కుల కోసం కొట్లాడి telangana తెచ్చుకొని మేము ఇప్పుడు స్వపరిపాలనలో మంచి సుసంపన్నమంగా అయినాం. అయిన తర్వాత కూడా ఈ ఏడుపులు ఏడుస్తున్నారు, ఇది ఏడుస్తున్నారు, దిష్టి తగులుతున్నది, ఇవన్నీ పెద్ద హీరో అని పేరు ఉన్నది మీకు. ఇట్లాంటి చిల్లర కామెంట్లు చేసి రోజు రోజుకి ఇంకా చిల్లర అయిపోతూ ఉన్నారు. ఆవేశంతో ఊగిపోయి మాట్లాడు, ఏదో సిల్లీగా మాట్లాడు. ఇది సినిమా కాదు. pawan kalyan గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇది సినిమా కాదు, ఇది రియల్ లైఫ్, ఇది రియల్ లైఫ్ కాదు. వాస్తవిక ప్రపంచంలోకి రండి. కొంచెం ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడు. ఏవో చిల్లర కామెంట్స్ చేస్తా పోతా అంటే ఎవడు ఊకోడు. ఎందుకంటే ఇక్కడ telangana లో అట్టిగే ఊకోరు. అన్నేళ్ళు మీరు అది చేసి ఎంత ఒత్తిడి తెచ్చినా కూడా కొట్లాడి telangana ఇచ్చేలాగా చేసుకున్నాం కాంగ్రెస్ పార్టీ నుంచి, ఆనాడు ఉన్నటువంటి కేంద్రంలో ఉన్న ప్రభుత్వం నుంచి. సో ఇంకా మీరు ఇట్లా చేస్తే ఇంకొక తిరుగుబాటు కూడా వచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇంకా ఏడవడం బంద్ చేయరు telangana మీద. ఇప్పుడిప్పుడే కొంచెం బాగుపడతా ఉన్నాము, కొంచెం అది కూడా తగ్గింది ఈ మధ్య, కొంచెం స్పీడ్ బ్రేకర్లు వచ్చినాయి, మళ్ళీ సెట్ అవుతుంది, మళ్ళీ ముంగటికి పోతుంది. మీరు ఏదో ఈ ఏడుపులు ఏడిచి ఇవన్నీ చేయడం వల్ల ఏదో అవుతుంది, మళ్ళీ వాళ్ళ మీద పడి ఏడుద్దాం, మళ్ళీ పోయి అక్కడ సొరుదాం అనే ప్రయత్నాలు చేయకుర్రి, పుట్టిగా బదనాం కాకు.